మన జీవితంలో ప్రతి అడుగు వెనుక ఒక రహస్యం ఉంటుంది. మన పూర్వీకులు చెప్పిన శకున శాస్త్రం అంటే కేవలం భయపెట్టడం కాదు. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మన కంటికి కనపడే దృశ్యాలను గమనించడం ద్వారా ఆ రోజు మన పనులు ఎలా జరుగుతాయో ముందుగానే తెలుసుకోవచ్చని వారు నమ్మేవారు. శాస్త్రపరంగా చూస్తే ఇవన్నీ మనకు ఒక ప్రేరణ. మంచి శకునం కనిపిస్తే మనసు ధైర్యంగా ఉంటుంది, వెళ్ళిన పనులు సాఫీగా జరుగుతాయి. చెడు శకునం కనిపిస్తే మనసులో జాగ్రత్త భావం కలుగుతుంది. మనం ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు కనిపించే శుభ అశుభ శకునాలు ఎన్నో రకాలుగా ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. గోవు ఎదురవ్వడం. గోవు లక్ష్మీ స్వరూపం. పూర్వకాలంలో రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు గోవు ఎదురైతే అది విజయ సంకేతమని భావించేవారు. సైకాలజీ ప్రకారం గోవు అంటే ప్రశాంతత, శాంతి, మనసులో సౌమ్యభావం కలుగుతుంది. పావురం, కోయిల. మనం బయటకెళ్ళేటప్పుడు పావురం కానీ కోయిల కానీ కనిపించడం ద్వారా ఎంతో శుభప్రదమైనది. పావురం అంటే శాంతి, కోయిల మధుర స్వరం, కొత్త ఆరంభానికి శుభం. ఇవి మన పనులు సాఫీగా జరుగుతాయని సూచన. ఏనుగు లేదా గుర్రం ఎదురవ్వడం. ఏనుగు అంటే గజానుడి ఆశీర్వాదం, గుర్రం అంటే శక్తి, వేగం, విజయ సంకేతం. పెద్ద పెద్ద యజ్ఞాలు, శుభకార్యాల్లో ఇవి ముందుండేవి. పాలు, పండ్లు, పువ్వులు తీసుకెళ్తున్న వారు గిట ఎదురైతే ఇవి అన్ని పవిత్రతకు, సమృద్ధికి సూచనలు. వీటిని చూసిన వారు ప్రయాణం సులభంగా పూర్తి చేస్తారని నమ్మకం. వధువు లేదా ముత్తైదువు మంగళకరమైన ఆరంభానికి సంకేతం. గ్రామాల్లో ఇలాంటి వారు ఎదురైతే ఈరోజు శుభకార్యం తప్పకుండా విజయవంతమవుతుందని బలంగా నమ్మేవారు. కుడివైపు నుంచి కుక్క గాని, జింక గాని, కోతి గాని ఎదురు రావడం. కుడి దిక్కు అంటే శక్తి దిక్కు. ఇవి మన పనులో ఉత్సాహం, ధైర్యం పెంచుతాయి. ఇక ఇవి మనకు శుభాలిచ్చేటువంటి శకునాలన్నమాట. ఇప్పుడు అశుభ శకునాల గురించి తెలుసుకుందాం. ఖాళీ పాత్ర, వెలికి వస్తువులు. ఖాళీ పాత్ర అంటే వెలితి, పనులు విఫలం అవుతాయని భావించేవారు. చెత్త లేదా పాడైన వస్తువులు ఇవి గనక ఎదురైతే అపవిత్రత, అశుభ సంకేతం. సైకాలజీగా చూసినప్పుడు మనలో నెగిటివ్ భావన కలుగుతుంది. ఎడమవైపు పాము లేదా నక్క లేదా గాడిద. పూర్వీకులు ఎడమ దిశను వామపదం అంటే అశుభం గలది, విఘ్నాలు కలిగించేదని నమ్మారు. పాము అంటే భయం, నక్క అంటే మాయ, గాడిద అంటే అసమర్థత అని అనుకున్నారు.
దుఃఖంలో ఉండి ఏడుస్తున్న వారు కానీ, గొడవలు తగవులు పడుతున్న వారు కానీ ఎదురైతే అవి ఆటంక సూచనలుగా భావించాలి. తద్వారా మనసులో టెన్షన్స్ కలుగుతుంది, పనిలో ఏకాగ్రత తగ్గుతుంది. ఇక కర్రలు, ఇనుప పరికరాలు, గొడ్డలి, గుణపం లాంటివి ఇవి హింస, అశుభానికి సూచనలు. ఇలాంటి శకునం ఉన్నప్పుడు వెళ్ళకండి, ఇది చాలా ప్రమాదకరం. గోవు లక్ష్మీ ఆశీర్వాదం, పసుపు ఎరుపు రంగులు శక్తి శుభం, దీపం వెలిగించడం జ్ఞానం, దీపం ఆరిపోవడం అవిద్య, అరిష్టం. బంగారం, పాలు, ధనం, పవిత్రత శుభాన్ని సూచిస్తుంది. ఒకవేళ అశుభం కనిపించినా చిన్న పరిహారం ద్వారా అది శుభంగా మారుతుంది. శుభశకునం మనసులో ఉత్సాహం, ఆత్మవిశ్వాసం కలిగిస్తాయి. అశుభశకునం జాగ్రత్త, అప్రమత్తతను కలిగిస్తుంది. నిజానికి శకునం అంటే మన మైండ్ సెట్ ముఖ్యం. మనసు ధైర్యంగా ఉంటే ఏ అశుభ శకునం కూడా ఫలించదు. ఇంటి నుంచి బయటకు రావడానికి ముందు ఓం గణేశాయ నమః లేదా ఓం నమో నారాయణ అని 3 సార్లు జపించాలి. అశుభం ఎదురైతే గుమ్మం దగ్గర నీరు, అక్షితలు చల్లాలి. తిరిగి కుడికాలు ముందు పెట్టి బయలుదేరాలి. నా ఆత్మవిశ్వాసమే శుభాన్ని సృష్టిస్తుంది అని నమ్మకం కలిగి ముందుకు సాగాలి. ఇక మీరు కూడా గమనించండి, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు కనిపించే దృశ్యాలను శకునం అని పిలుస్తారు. ఇవి కేవలం భయం కలిగించడానికి కాదు, మనసు దిశ బలం ఇవ్వడానికి. మంచి శకునం కనిపిస్తే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. చెడు శకునం కనిపించిన పరిహారం చేసి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఎందుకంటే నిజమైన శుభం అశుభం మనసులోనే ఉంటుంది. మన ఆత్మవిశ్వాసమే శ్రేష్టమైన శకునం. ఓం గణేశాయ నమః. ఇవి ఈ వీడియోలో తెలుసుకున్నవి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వరు వెంగళ.